అందుకే కాస్త లావుగా ఉన్నవాళ్ళు డైటింగ్ చేయాలంటే ఏం చేయాలో తెలుసా? చాంద్రాయణ వ్రతం అంటారు. అది చేస్తే నాలుగు నెలల్లో మొత్తం సరైపోతారు. నాలుగు నెలల్లో చాంద్రాయణ వ్రతం చంద్రుడితో పాటే ముద్దల లెక్క మారుతూ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మొన్న పూ పూర్ణిమ అనుకోండి, అమావాస్య అయిపోతుంది కదా, నెలకి పాడ్యం వచ్చింది అమావాస్య తర్వాత, రేపు అమావాస్య తర్వాత పాడ్యం వస్తుంది, పుష్యమాసం వస్తుంది కదా, ఆ అమావాస్య తర్వాత పాడ్యం నాడు ఒక ముద్ద తినాలి అన్న, ఒక ముద్దే. విధియనాడు రెండు ముద్దలు, తదియనాడు మూడు ముద్దలు, చవితి నాడు నాలుగు ముద్దలు, పున్నమి నాడు పదిహేను ముద్దలు, అంతే లెక్క. మళ్ళీ పున్నమి తర్వాత ఏం చేయాలి? మళ్ళీ పున్నమి తర్వాత వచ్చే ఒకటి ఒకటి మైనస్ పద్నాలుగు ముద్దలు, విధియనాడు రెండు ముద్దలు మైనస్ పదమూడు ముద్దలు, మళ్ళీ అమావాస్య నాడు ఉపవాసం. ఈ రకంగా ముద్దలు పెంచుకుంటూ ముద్దలు తగ్గించుకుంటూ నాలుగు నెలలు చేస్తే దాన్ని చాంద్రాయణ వ్రతం అంటారు. అది చేస్తే మొత్తం ఒళ్ళంతా కరిగిపోయి చక్కగా సుఖంగా ఉంటారు, హాయిగా ఆనందంగా. మన హిందూ సంప్రదాయం చెప్పిన డైటింగ్ అంటే ఇది.